తమ అనుకున్నది రూపాయి అయినా గజం జాగా అయినా సరే వదులుకోరు. అలాంటిది కట్టుకున్న ఇల్లు, దున్నుతున్న పొలం మొత్తం ఊరే మాదని గొడవ చేస్తున్నారు. పది రోజుల్లోగా ఊరంతా ఖాళీ చేయాల్సిందేనని నోటీసులిచ్చారు. తాతలు ముత్తాతల కాలం నుంచి ఉంటున్న ఊరికి ఎవరో వచ్చి ఈ ఊరు వాడా చేను చిలక అంతా మాదే అంటే ఎలా అంటూ ఆవేదన వ్యక్తం చెందుతున్నారు శంషాబాద్లోని Kotwalguda గ్రామస్తులు. ఎనభై ఏళ్ల కిందట ఏర్పడిన గ్రామం Kotwalguda. తరతరాలుగా నివసిస్తున్న ఊరిది. ఇక చాలా మంది అక్కడ ఇల్లు కూడా కట్టుకున్నారు, పొలం కొనుక్కోవడం జరిగింది, వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు, పిల్లా పాపలతో సంతోషంగా ఉంటున్నారు. కానీ కాలం గిర్రు తిరిగిపోయింది. ఉన్నట్టుండి ఆ ఊళ్ళో అలజడి మొదలైంది. నడుస్తున్న నేల తమది కాదేమోనని భయం పట్టుకుంది ఒక్కొక్కరికి. ఇన్నేళ్లు తాము బతికిన ఇల్లు పోతుందేమోనన్న బాధ మరొక వైపు, దుక్కి దున్నుతున్న పొలం లాక్కుంటారేమోనన్న ఆవేదన Kotwalguda గ్రామస్తులను కలిచివేస్తోంది.
తినుకుంటా గంజి తాగుకుంటా గట్క తినుకుంటా గంజి తాగుకుంటా కష్టపడ్డాం నాయన మేము. మా భూములు మాకు కావాలి నాయన, మా పిల్లలు మా కుటుంబం మా భూములు మాకు కావాలి నాయన. మీకు నమస్తే చేస్తాం చూడు, మా భూములు మాకు కావాలి నాయన, లేకుంటే మేము బతకం చూడు.
ఇప్పుడు ఎవరో వచ్చి మీరున్న ఇల్లు, మీరు చేస్తున్న పొలం అంతా మాది అని చెప్పి రావడం, నోటీసులు ఇవ్వడం, దీనిపైన
మాకు తెలియదు బిడ్డ, అది నాకు తెలియదు కానీ అవును, కానీ మా భూములు మాకు చేయరు బిడ్డ, మీకు పుణ్యం అవుతుంది, మా బతుకుతాం, లేకుంటే మేము చచ్చిపోతాం, మేము మాట చచ్చిపోతాం నాయన. బుడ్డ బుడ్డ పిల్లలు వాళ్ళు గుంజుకొని ఎక్కడ పోతారు, మమ్మల్ని గుంజుకొని ఎక్కడ పోతారు, వాళ్ళు ఎక్కడ పోతారు నాయన, వాళ్ళు ఎక్కడ పోతారు, మేము ఏం చేస్తాం చూడు నాయన, మేము ఎట్లా చేస్తాము?
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచో మీరు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ కబ్జా చేసి ఇల్లు కట్టుకునే కాదు, కబ్జా చేసి పొలం చేస్తున్నాయి కదా, మీరంతా కొనుక్కున్నవే కదా.
తరతరాల సంసారం నాయన మాది, తరతరాల సంసారం నాయన మాది. మాకేంటి, మా కుటుంబాన్ని కాపాడు నాయన, మాది మాకే కావాలి నాయన, మాకేదొద్దు, మా భూములు మాకే కావాలి, మా పొలాలు మాకే కావాలి నాయన.
చిన్న చిన్న పిల్లలు మాకు ఇంత మందు పోసి చంపి మా పిల్లలని, ఈ పిల్లలు బుడ్డ బుడ్డ పిల్లల్ని ఎక్కడ చేయాలి? మా పిల్లలు పెళ్లి.
అప్పట్లో Kotwalguda జాగీర్దార్గా ఉన్న సయ్యద్ హుసేన్ తన భూములను కొంతమందికి తోచిన ధరకు అమ్మేసుకున్నాడు. అమ్మినట్లు ఉర్దూలో రాసిచ్చిన పత్రాలు కూడా గ్రామస్తులతో ఉన్నాయి. వాటికి సంబంధించిన అఫిడవిట్లు, పట్టా పత్రాలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై ఐదులో India పాకిస్తాన్తో యుద్ధం తర్వాత భారతీయులు ఎవరైనా పాక్కు వెళ్లేందుకు కేంద్రం అవకాశమిచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో సయ్యద్ హసన్ వారసుడు కమ్రుద్దీన్ పాకిస్తాన్కు వెళ్లిపోయాడు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో హసన్ అబేది మరణించాడు.